Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు ఒక దినం నీటి మీద నడిచి వస్తూ ఉంటే శిష్యులందరూ కూడా దోణిలో వస్తూ ఉన్నారు. అయితే శిష్యులు ప్రభువారిని చూసి దయ్యం, భూతమని వారు భయపడినట్లుగా చూస్తూ ఉంటా ఉన్నాము. కానీ ప్రభు చెప్పాడు, నేను నేనే, భయపడకుడని. ఆ మాట చెప్పినప్పుడు పేతురు కూడా, నేను కూడా నీటి మీద నడుస్తానని, నీవు నీవే అయితే నేను కూడా నీటి మీద నడుస్తానని చెప్పిన పేతురు నీటి మీద దిగి కొంతవరకు నడిచాడు, కొంతవరకు ముందుకు సాగాడు. కానీ అలలు చూసినప్పుడు, గాలి చూసినప్పుడు పేతురు భయపడి మునిగిపోయాడు. కనుక పేతురు కేకలు వేస్తున్నాడు, ప్రభువా రక్షించమని కేకలు వేస్తూ ఉంటున్నాడు. పేతురు కేకలు వేస్తున్నప్పుడు యేసుప్రభువారు చేయిచ్చి, ఎందుకు సందేహపడ్డావని, అల్ప విశ్వాసి అని పేతుర్ని ప్రభు సంబోధించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. విశ్వాసం మనకుంటే ఈ దరి నుంచి ఆ దరికి మనం వెళ్ళవచ్చు. ప్రభు మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్. కనుక ఇది నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను.